మన రాష్ట్రంలో కొన్ని సమస్యలు కూడా డిస్కస్ చేశాం. అయితే ఒక విధంగా ఒక సజెషన్ కూడా ఎమర్జ్ అయింది. అది జోక్గా అనిపించినా దాంట్లో నిజంగానే చేయగలిగితే ఆ సజెషను, అంటే గౌరవ మంత్రి గారు నాతో ఏమన్నారంటే ముఖ్యమంత్రి గారికి ఆ సజెషను నేను చెప్పినట్లు చెప్తారని. ఏంటి ఆ సజెషన్ మీకు చెప్పనా? ఇప్పుడు మీ విశాఖపట్నము అనడం అంటే అది కూడా కరెక్ట్ కాదు. మన విశాఖపట్నంలో ప్రసిద్ధి ఒకటి, ఒక స్థానానికి చాలా ప్రసిద్ధి వచ్చింది, దేశవ్యాప్తంగా వచ్చింది, రిషికొండ అని. ఇప్పుడు ప్రభుత్వము ఓ ప్రకటన చేసింది, ఆ రిషికొండకి ఏం చెయ్యాలి ప్రజల దగ్గర సలహాలు అడగాలి. సో చాలా ఆలోచించిన తర్వాత ఎలాగైనా ఆ డబ్బు రాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిలో రాష్ట్ర సెక్రటేరియట్ కట్టారు. ఆ నిష్పత్తిలో కట్టిన డబ్బుకి జగన్ గారు వచ్చి 375 కోట్లకి తాకట్టు కూడా పెట్టారు. అంత ముందు ప్రభుత్వాలు ప్రజా ఆస్తుల్ని తాకట్టు పెట్టేవారు కాదు. అయితే ఇక్కడ రిషికొండ అని దాన్ని ఈరోజు తాకట్టు పెట్టాలన్నా డబ్బు ఇచ్చేవాడు లేరు. దానికి టూరిజంకి పనికి రాదు, దేనికి పనికి రాదు, డబ్బు పూర్తిగా పోయింది. అది ఒక దానికి చిహ్నంగా నిలబడిపోయింది పిచ్చితనానికి. అందుకోసం ఓ పిచ్చి హాస్పిటల్ అక్కడ పెట్టి ఒక భవనాన్ని సైకాట్రిక్ వార్డ్గా చేస్తే సైకోలందరికీ అవుట్ పేషెంట్గా, ఇన్ పేషెంట్గా అట్లీస్ట్ అక్కడ ఆ పిచ్చి వాళ్ళ లాన్స్ పైన కూర్చొని సముద్ర గాలి చేయడానికి బాగుంటుందని సలహా వచ్చింది. ఇది జోక్ కింద అనుకోవచ్చు. ఏం చేస్తారో మీకు ఏదైనా ఉంటే దయచేసి దాన్ని కూడా జోడించి ప్రభుత్వానికి మీ ఐడియాస్ అందించగలిగితే దీన్ని ముందు తీసుకెళ్ళడానికి పనికి వస్తుంది. అన్నిటికీ అది పిచ్చి, దానికి పిచ్చి పనులకి చిహ్నంగా ఉండిపోయింది. దేశ చట్టాలు వ్యతిరేకంగా, రాష్ట్ర చట్టాలు వ్యతిరేకంగా, రాష్ట్రం హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్స్ వ్యతిరేకంగా, ఇవన్నీ పిచ్చితనం. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. ప్రజాధనం కూడా పిచ్చిగా ఖర్చు చేశారు కనుక మంచి చిహ్నంగా ఉండిపోతుందని, అది పాపం దుర్భాగ్యులు వారికి కూడా పనికి వస్తుందని, దానికి సోషల్ ఆబ్జెక్టివ్ కూడా అచీవ్ అవుతుందని అనుకుని సలహా వచ్చిందని ఆయన ముందు మీకు చెప్తున్నాను.
ఓకే. సార్, ముఖ్యంగా ఈ సింహాచలం కావచ్చు, మాన్సాస్ ట్రస్ట్కి సంబంధించి ఎటువంటి అంశాలు చర్చ?
అది వారికి రొటీన్ ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి. ఆ సమస్యల్ని పరిష్కారం రావాలనే ప్రయత్నిస్తున్నాం. కొందరు సలహాలు ఇచ్చున్నారు. ఆ సలహాల్లో it should be fair to all concerned అని. మనకి ఇది సింహాచలం అనేసరికి భక్తులు రిలీజన్ కోసం ఇచ్చిన దాతరికమను, లేకపోతే ఇంకోటి భక్తులు సమకూర్చిన ఆ ఆస్తులు. మాన్సాస్ అనేసరికి అది దానికి రిలీజియస్ కానోటేషన్ లేదు, అది చారిటబుల్. దానికి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ నా స్వర్గీయ తండ్రి గారు అప్పుడు చేశారు, 58 అనుకుంటాను, 57, 58 ఆ ప్రాంతంలో. దాని ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. దాని ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ అది మన గైడింగ్ ఫోర్సు. దానికి చట్టానికి లోబడి, రాజ్యాంగానికి లోబడి మనం పని చేయాలి. కొందరు రాజ్యాంగం లేదు, చట్టాలు లేవని మనం అందరు అవి అనుభవించాం. ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ లేకుండా జరిపినవి అవి కొంచెం కరెక్ట్ చేయాలి. సో అవన్నీ ఐడెంటిఫై చేసి ఓ లైన్లో పెట్టాం. అది ఎప్పుడు బయట పడుతుందో మొత్తం మనకి కరెక్ట్ చేయడానికి పనికి వస్తుంది. కోర్ట్స్ కూడా చాలా జడ్జ్మెంట్స్ ఇచ్చున్నారు. ఆ సారాంశాలన్నీ తీసుకుని ముందు వెళ్తాం. Thank.